Hello friends, welcome to Lachi kitchen world. ఏంటి బిస్కెట్ ప్యాకెట్లు పెట్టుకొని వచ్చానని చూస్తున్నారా? ఇవాళ ఈ బిస్కెట్లతో కేక్ చేసుకుంటాం. ఇది చూడండి, సింపుల్గా చేసేసుకోవచ్చు, మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఓవెన్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదండి, మనం మామూలుగా కుక్కర్లో అయినా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ పూర్తిగా చూడండి. కేక్ మోల్డ్ ఉంటుంది కదా, ఒకవేళ కేక్ అది లేకపోయినా కూడా అండి మన గిన్నెలో అయినా చేసేసుకోవచ్చు. కొంచెం నెయ్యి రాసేసుకొని దాంట్లో రాసేసుకోవచ్చు. ఉంది కాబట్టి వాడుతున్నాను. ఇలా నెయ్యి రాసేసి దాంట్లో బటర్ పేపర్ ఉంటుంది కదా, అది వేసేసుకోవచ్చు. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే మామూలు గిన్నెలో అయితే కొంచెం నెయ్యి పైన ఏదన్నా గోధుమ పిండి కానీ అలాంటిది వేసేసుకుంటే సరిపోద్ది. ఇది ఉంది కాబట్టి వాడుతున్నాను నేను. ముందు గిన్నెకి నెయ్యి వేసుకున్నాం కదా, మళ్ళీ బటర్ పేపర్ వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకుంటే మనకి కేక్ అంటుకోకుండా వస్తుందండి. మనం బిస్కెట్లు తుంచి పెట్టుకున్నాం కదా, అవి మిక్సీలో వేసేసుకొని మెత్తగా పొడి చేసేసుకుందామండి. ఎంత మెత్తగా వీలు పడితే తొందరగానే అయిపోద్దండి. అన్నీ ఉన్నాయండి, కరెక్ట్గా ఐదు నిమిషాల్లో కేక్ అయిపోద్దండి. మనకు కొంచెం బేకింగ్ అవడానికే టైం తీసుకుంటుంది. కానీ మైదా పిండి కేక్ కన్నా కూడా ఈ బిస్కెట్ కేక్ చాలా బాగుంటుందండి. అసలు మీరు కూడా ట్రై చేయండి, సింపుల్గా అయిపోద్దండి. మనం మెత్తగా మిక్సీ పట్టేసుకొని దాంట్లో కరెక్ట్గా మనం షుగర్ కూడా ఏమండి చూడండి, కావాలంటే షుగర్ కూడా వేయను నేను. ఆ పౌడర్ వేసేసుకుంటాం ఫస్ట్. మనం బిస్కెట్లు పొడి ఆడించుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఆల్రెడీ బిస్కెట్లో స్వీట్ ఉంటుంది కదా, ఇంకా ఇంకా షుగర్ కూడా వేయనండి. కొంచెం మిల్క్ మేడ్ వేసుకుందాం, అది వేయకపోయినా బాగానే ఉంటుంది. లేదంటే కొంచెం చిక్కటి పాలు వేసుకుంటే సరిపోద్దండి. చిక్కటి పాలు కానీ కొంచెం వెన్న కానీ వేసుకుంటే బాగుంటుంది. అది కూడా లేకపోయినా కూడా చాలా బాగుంటుందండి. కొంచెం కొంచెం పాలు కల్ పాలు వేసుకుంటే కలుపుకోవాలండి. కాకపోతే ఇది ఏంటంటే ఒకవైపే తిప్పాలండి, ఎలాగంటే అలా తిప్పేయకూడదు. ఒకవైపే తిప్పుకుంటే మనకు స్మూత్గా వస్తుంది కేక్, అంతే అండి. బిస్కెట్ పౌడరు, మిల్క్ మేడు, పాలు, ఇంకా షుగర్ కానీ ఇంకా ఎగ్ కానీ ఇంకా మైదా కానీ ఇంకేం అక్కర్లేదండి. ఇదిగోండి ఒక గ్లాస్ పాలు వేసాను కదా, ఇంకొక గ్లాస్ పాలు పడ్డాయండి. రెండు బిస్కెట్ ప్యాకెట్లకి రెండు గ్లాస్ పాలు అండి. అలా వేసుకొని కలిపేసుకోవడమే. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ అలా కలిపేసుకోవడమే అండి. షుగర్ ఎందుకు వేయలేదంటే అండి, మనం బిస్కెట్ లోపల క్రీమ్ ఉంటుంది కదా, అది కూడా వేసేసాను. కొందరైతే ఆ క్రీమ్ తీసేస్తారు, నేను ఆ క్రీమ్ తీయలేదు, ఇంకా అది కూడా వేసేసాను. క్రీమ్ కూడా కలిపేసేసాను కాబట్టి ఆల్రెడీ స్వీట్ దాంట్లో ఉందండి. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కలిపేసుకోవాలండి. అలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. చూసారా ఎలాగొచ్చిందో. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ నీళ్ళగా ఉండకూడదండి. అదే చూపించాను కదా, అలా ఉండాలి. దాంట్లో కొంచెం బేకింగ్ సోడా అండి, మనకు సూపర్ మార్కెట్లో గట్రా దొరుకుతుంది కదా ఆ బేకింగ్ సోడా అండి. మన ఇడ్లీలు గట్ట వేసుకునేది కాదు, బేకింగ్ సోడా అండి అది. కొంచెం వేసుకుని అది కరగడానికని కొంచెం పాలు వేసుకుంటాను. పాలు వేసుకుని మళ్ళీ కలిపేసుకుందాం. ఫస్టే కలిపేస్తే అండి మనకు స్మూత్గా రాదు. అలా అంతా కలిపేసిన తర్వాత బేకింగ్ సోడా వేసుకుంటే స్మూత్ వస్తుందండి. అదిగండి అలా రావాలి. మరి నీళ్ళగా ఉంటే కూడా బేకింగ్కి ఎక్కువ టైం పట్టేస్తుందండి. అదిగోండి మనం ముందుగా బటర్ పేపర్ వేసి నెయ్యి రాసి పెట్టేసుకున్నాం కదా, ఆ గిన్నెలో దానిలో పోసేసుకుందామండి.
మీకు ఒకవేళ ఈ గిన్నె లేకపోతే స్టీల్ గిన్నెలో అయినా చేసుకోవచ్చండి. నేను అంతకుముందు స్టీల్ గిన్నెలోనే చేసేదాన్ని, కుక్కర్లోనే చేసేదాన్ని అండి. నాకు ఇప్పుడు ఈ ఎయిర్ ఫ్రైయర్ నాకు గిఫ్ట్ ఇచ్చారండి, అందువల్ల అది ఎక్కువ వాడుతున్నాను. ఉందండి. మొత్తం దాంట్లో కలిపేసుకొని అందులో వేసేసుకుందామండి. ఎక్కువైపోద్దేమో అనుకున్నాను కానీ చిన్న గిన్నె అయినా మొత్తం పట్టేసిందండి అందులోనే. కొంచెం వెళ్తుండాలండి మనకు బేకింగ్ అయ్యేటప్పుడు, కొంచెం ఉరుము అవుతుంది కదా, అందుకనేసి కొంచెం వెళ్తూ ఒక రెండు ఇంచులు వెళ్తుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది దానికి. మొత్తం అలా వేసేసుకొని అలా అనుకుంటే మనకు ఏమైనా ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే అయిపోతాయండి. దాని మీద కొంచెం డెకరేషన్ కోసం కొంచెం జీడిపప్పు, బాదం పప్పు అలా సన్నగా తరిగేసి వేసేసుకున్నానండి. అలా లేకపోయినా బాగానే ఉంటుందండి, కానీ వేసుకుంటే అది ఒక షోగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. అలా వేసేసుకున్నాను. దాని మీద కొంచెం చెర్రీస్ అంటామండి మేమైతే, ఆ చెర్రీస్ కూడా కొంచెం వేసేసుకున్నాం. కొంచెం కలర్ఫుల్గా ఉంటుందనండి అంతే. కొంచెం చెర్రీస్ అవన్నీ వేసేసుకొని జీడిపప్పు, బాదం, చెర్రీస్ అవన్నీ వేసేసుకున్నాం కదా, ఊరికే పైన అలాగా ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే అయిపోతాయి అనేసిండి. ఇదిగోండి మన వీడియోలో కూడా పెట్టాను కదా ఎయిర్ ఫ్రైయర్ అండి ఇది. ఇందులో పెట్టేసుకుందాము. కేక్ మోల్డ్ ఉంది కదా, అది అందులో పెట్టేసుకుందాం. ఇదేమో ఇంత పెద్ద గిన్నె ఉందండి, అది పెడుతుంటే చిన్నదిగా ఉంది చూడండి, ఎక్కడో ఉందండి పాపం అది అందులో. అది పెట్టేసుకొని మనం టైం సెట్ చేసుకోవాలండి. మనకు బేకింగ్ టైం ఉంటుంది, అది సెట్ చేసుకోవాలి. నాకు తెలీదు, ఈ మధ్య నేర్చుకున్నాను ఇవన్నీ కూడా. టైం సెట్ చేసుకోవాలండి. అదిగోండి మనం ఆన్ చేసుకోవాలి ఫస్ట్. ఆన్ చేసుకొని మనకు టెంపరేచర్ ఎంత కావాలో అంత తీసుకోవాలండి. నాకు ఎప్పుడు కన్ఫ్యూజ్ అయిన ప్లస్కి మైనస్కిను. వన్ ఫిఫ్టీ పెట్టానండి. వన్ ఫిఫ్టీ పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టానండి టైము. కావాలంటే మళ్ళీ బేకింగ్ చేసుకోవచ్చు, మళ్ళీ మాడిపోద్దేమో అనేసి. త్వరగానే అయిపోద్దండి, మనకి ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోద్ది. అయిపోతే ఆటోమేటిక్గా అది ఆఫ్ అయిపోద్ది. మనం మామూలు స్విచ్ కట్టేసుకోవడమే అండి. పదిహేను నిమిషాల తర్వాత స్విచ్ కట్టేసుకోవడమే. చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో, చాలా స్మూత్గా వచ్చిందండి, సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు ప్లేట్ వేసుకుని మనం టర్న్ చేసేసుకుందామండి. బటర్ పేపర్ వేసాం కదా, త్వరగానే వచ్చేసిందండి. ఊరికే అలా తట్టకపోయినా వచ్చేసింది. అదిగోండి అలా మెల్లగా పైన బటర్ పేపర్ తీసేసి, మీకు విషయం చెప్పనండి, అది కాలుతుందండి. మా వాళ్ళు అదే అంటున్నారు, చల్లారనివ్వచ్చు కదే అంటున్నారు. కానీ నాకు కేక్ ఎందుకండి వేడిగా తింటేనే ఇష్టం. ఆ స్మెల్ వస్తుంది కదా మనకు వేడి వేడిగా తింటే, అది చాలా ఇష్టం అండి. నేను బేకరీ షాపులకి వెళ్తే కూడా ఆ స్మెల్లే చూస్తానండి. నాకు ఆ స్మెల్ చాలా ఇష్టం అండి. బేకింగ్ అవుతుంది కదా ఆ స్మెల్.
మీలో ఎంతమందికి ఇష్టం అండి ఆ బేకింగ్ స్మెల్? కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ టర్న్ చేసుకొని మనం చిన్న చిన్న బిట్స్ కింద కట్ చేసుకుందామండి. చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో. కాకపోతే మనకు పైన డ్రై ఫ్రూట్స్ వేసాం కదా, అవి మాత్రం బేకింగ్ అయిపోయాయండి, కొంచెం రోస్ట్ అయ్యాయి. మామూలు కుక్కర్లో చేసుకుంటే మనకు అలాగ అవ్వదండి. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను చూడండి, ఎంత ఎంత వేడిగా ఉందో చూడండి. ముక్క కట్ చేసి చూపిస్తాను, చాలా వేడిగా ఉందండి. ఇదండి ముక్క చూడండి, కాలుతుందండి. ఇదండి చూసారా ఎంత వేడిగా ఉందో. కానీ నాకు కేక్ అలా తినడమే ఇష్టం అండి. మా వాళ్ళందరూ అదే అంటారు, కూల్ కేక్ తింటారు ఎవరైనా, నువ్వు హాట్ కేక్ తింటావని. నాకు అలా వేడివేడిగా తింటేనే ఇష్టం అండి. చూసారు కదా, ఇంట్లోనే మనం కేక్ ఎంత ఈజీగా తయారు చేసేసుకున్నామో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.